హాయ్ అండి, welcome to Padma channel. ఈరోజు మన వీడియోలో వాము మిరపకాయలు చేసుకుందామండి. వీడియోలోకి వెళ్దాం రండి. ఒక్క చుక్క మజ్జిగ లేకుండా మనకు రైస్లోకి వాము మిర్చి ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా మిరపకాయలను తొడిమెలు తీసి పెట్టుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోండి. తొడిమెలు తీయకముందుకే శుభ్రంగా కడిగి తుడుచుకోండి బట్టతోటి. ఇందులో మనం వాము జీర్ణశక్తిని మెరుగుపరుస్తుందండి. మనం పచ్చిమిర్చిలో వేసే వాము, ఈ వాము వల్ల ఆకలిని కూడా పెంచుతుందండి. ఇంకా మనకి కడుపు నొప్పి ఉన్నప్పుడు కొద్దిగా వాము తీసుకోవడం వల్ల కడుపు నొప్పి కూడా తగ్గుతుందండి. మనలో చాలామంది చాలా తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి కూడా పంటి నొప్పి వస్తుంది. అలాంటప్పుడు ఈ వాము పొడితో దంతాలను శుభ్రపరచుకుంటే చిగుళ్ళు బలంగా మారి నొప్పికి ఉపశమనం కలుగుతుందండి. జలుబుతో బాధపడేవారు కూడా వామును ఒక క్లాత్లో చిన్న మూటలాగా కట్టి వాసన పీలిస్తే చాలా రిలీఫ్గా ఉంటుందండి. ఈ వాము మిర్చికి తీసుకోవాల్సిన మిరపకాయలు ఇలా కొద్దిగా మందంగా ఉండేటివి తీసుకోండి. ఎందుకంటే మనము దాన్ని కట్ చేసినప్పుడు మనకు బాగా వస్తాయండి. సన్నగా ఉన్నవైతే వీటికి పనికి రావండి. ఇక్కడ నేను హాఫ్ కిలో పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. ఇలా తొడిమెలు నీట్గా తీసుకొని పెట్టుకున్నాను. అందుకు గాను థర్టీ గ్రామ్స్ వాము వేసుకోండి. ఈ వామును దంచుకుందామండి. ఈ వాముతో పాటు టెన్ గ్రామ్స్ జీలకర్ర కూడా వేసుకొని దంచుకుందామండి. ఈ వాము జీలకర్ర జలుబు, దగ్గు, తలనొప్పిని కూడా తగ్గిస్తుందండి. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు ఈ వాము తినడం వల్ల చాలా ఈజీగా డైజెషన్ అవుతుందండి. గ్యాస్ ట్రబుల్ ఉన్నవారు ఈ మిర్చిని తీసుకోవడానికి కొంచెం ఆలోచిస్తారు కదండి. ఇప్పుడు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఈ వాము జీలకర్ర తీసుకుంటున్నాం కదా, ఇందులో మనకు డైజెషన్ బాగా అవుతుందండి. సో మీరు హ్యాపీగా తీసుకోవచ్చు.
మీ అదే మీ.
లావు తగ్గాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ వాము జీలకర్ర పొడిని కొద్దిగా హాట్ వాటర్లో కలుపుకొని మార్నింగ్ ఖాళీ కడుపున తీసుకుంటే వెయిట్ లాస్ అవుతారండి. మిరపకాయలను అన్నిటినీ ఇలా చాకుతో మధ్యకు తీసేసుకోండి.
అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఆఫ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా పచ్చిమిర్చి అన్నిటినీ ఆఫ్ చేసేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ఇలా మనం దంచుకున్న వాముని మనం పచ్చిమిర్చికి పట్టించుకుందామండి. ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకోండి. స్టీల్ మాత్రం వాడవద్దండి, ప్లాస్టికే వాడుకోండి. అందులో మనం కట్ చేసుకున్న మిర్చిని వేసుకొని వామ్ పౌడర్ వేసుకోండి. మనం దంచుకున్న వామ్ పౌడర్ వేసుకోండి. ఉప్పు వేసుకోండి ఇందులోనే. ఈ వామ్ పౌడరు ఈ వాములో మనకి పొటాషియం, కాల్షియం సమృద్ధిగా ఉంటుందండి. బాలింతలకైతే పాలను ఉత్పత్తి చేస్తుందండి ఈ వాము వాడడం వల్ల. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు వేసుకుందామండి. అంతా బాగా కలుపుకోండి ఇలాగా. ఉప్పు వచ్చేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నానండి నేను. ఇలా మనం వామ్ పౌడర్ని పచ్చిమిర్చికి అంతా పట్టేలా బాగా కలుపుకోండి. ఈ బాక్స్కి మూత పెట్టేసి నైట్ అంతా ఇలాగే పెట్టేసేయండి. ఎయిట్ అవర్స్కి ఒకసారి ఇలా కలుపుతూ ఉండండి. ఇందులో మనం వాము పొడి, జీలకర్ర పొడి, ఉప్పు కలుపుకున్నాం కదండి. మనము మజ్జిగలో ఊరవేయడం లేదు కాబట్టి ఒక లెమన్ పిండుకోండి బాగా. అంటే ఇవి విత్తనాలు లేకుండా ఇలా పిండుకొని ఇందులో పోసి కలపండి. మనం పెరుగు కానీ మజ్జిగ కానీ వాడడం లేదు కాబట్టి ఇలా నిమ్మకాయ పిండుకోవాలండి. అంతా కలుపుకొని ఎయిట్ అవర్స్కి ఒకసారి కలుపుతూ పెట్టుకోండి. ఒక టూ డేస్ పెట్టుకోండి అలా.
హాఫ్ కిలో mirchi తీసుకున్నానండి నేను. దీనికి మీకు స్పూన్స్లో చెప్పాను కదా, అది మీకు ఒకవేళ అండర్స్టాండ్ కాకపోతే ఫిఫ్టీ గ్రామ్స్ను వేసుకోండి ఉప్పు. ఇవి ఒకరోజు ఇలా పెట్టుకోండి, ఎయిట్ అవర్స్ ఒకసారి కలుపుతూ. టూ డేస్ అయినా పెట్టుకోవచ్చు, ఏం పర్లేదు, మీ ఇష్టం, మీకు వీలుని బట్టి పెట్టుకోండి. ఇవి బాగా కలిసిపోయిన తర్వాత వాము పొడి, మనం వేసుకున్న జీలకర్ర పొడి అంతా కలిసిపోయిన తర్వాత ఎండలో పెట్టుకోండి మరుసటి రోజు. ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ వేసుకొని దానిపైన ఎండకు పెట్టుకోండి. ఇలాగా కొద్దిగా వెడల్పుగా వేసుకోండి ఇవి పచ్చిమిర్చిని.
వన్ డే ఎండబెట్టుకోండి. అంటే మనకి ఎండ ఎక్కువ ఉంటే వన్ డే సరిపోతుందండి. ఎండ తక్కువగా ఉన్నప్పుడు చలికాలం అట్లా ఏదైనా అవసరమై పెట్టుకున్నామంటే కొద్దిగా టూ డేస్ పెట్టుకోండి, ఎండబెట్టుకోండి.
ఇదిగోండి, ఇలా ఎండలో బాగా ఎండిన తర్వాత మనం తీసుకొని కాల్చుకోవడమేనండి. ఇలా విరిగిపోతున్నట్టుగా బాగా ఎండి ఉండాలి.
ఇప్పుడు గ్యా గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకొని వేడి చేసుకోండి. వేడయ్యాక uramerapakayalu వేసి వేయించుకుందాం. ఇలా రెడ్గా అయితేనే తీసేసుకోండి. చూసారా, ఒక చుక్క మజ్జిగ లేకుండా మనకు కావాల్సిన వాము మిరపకాయలు రెడీ అయిపోయినాయండి.
Thanks for watching అండి. Please like, share and subscribe my channel.